నమస్కారం, ఏపీ ఎన్కౌంటర్ మీడియాకి స్వాగతం. నేను కళాధర్. మన ఎన్కౌంటర్ మీడియా గత దశాబ్ద కాలంగా అనేక ప్రజా సమస్యలు, ఇంకా సమాజంలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై పోరాటం చేస్తూ వస్తున్నాం. ఇక encounter channel, A P encounter channel పెట్టిన తర్వాత సమాజంలో జరుగుతున్న కొన్ని అన్యాయాలు, అక్రమాలు, వీళ్ళకి సంబంధించిన విషయాలను ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో బాధితులకు న్యాయం జరగాలని చెప్పి మేము ఏ వీడియో చేసినా బాధితులకు న్యాయం జరగాలన్న కోణంలోనే వీడియోలు చేస్తున్నాం. మా జర్నలిజం ద్వారా వాటిని ఈ ప్రపంచానికి తెలియచెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు మన స్టూడియోలో ఉన్న ఈ మహిళ నల్లమిల్లి పద్మావతి గారు, అనపర్తి ప్రాంతానికి చెందిన ఆవిడ. ఇంతకు ముందు వచ్చారు. ఈ మహిళను ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు నల్లమిల్లి సుబ్బారెడ్డి అనే వ్యక్తి పెద్దల ద్వారా పెళ్లి చేసుకుని తర్వాత దారుణంగా చీటింగ్ చేశారు. చీటింగ్ చేయడమే కాదు, కట్టుకున్న భార్యని పని మనిషిగా చూపించాడు. దీనికి సంబంధించి గతంలో కూడా మనం ఒక వీడియో చేయడం జరిగింది. ఈ మహిళకు న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటూ మనం మన ఎన్కౌంటర్ మీడియా ద్వారా కొంత ప్రయత్నం చేస్తున్నాము. అమ్మా నమస్తే, ఏం పేరమ్మా మీ పేరు?
నమస్తే. నా పేరు నల్లమిల్లి పద్మావతి అండి.
ఓకే అమ్మా, ఇంతకు ముందు మీరు చాలా విషయాలు చెప్పారు.
అవునండి.
ఇప్పుడు అసలు మీకు ఈ మీ వివాహం నెక్స్ట్ పెద్దలు కుదిర్చారా లేకపోతే ఏంటి, ఆ వివరాలు కొంచెం చెప్పండి మళ్ళీ ఒకసారి.
నా పేరు నల్లమిల్లి పద్మావతి అండి. మాది అనపర్తి మండలం, అదే రామవరం అండి మా ఊరు. నల్లమిల్లి సత్యరెడ్డి గారు వాళ్ళ అబ్బాయి రెండో అబ్బాయినితో నా పెళ్లి జరిగింది. అయితే ఈ పెళ్లి ఎలా జరిగింది అన్నది, వాళ్ళు మా మామయ్య గారు మా ఇంటి చుట్టూ వచ్చేవారు. మాకు బోల్డు ఆస్తులు ఉన్నాయి, నాకు మాకు కావాల్సింది పిల్లలు కావాలని చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నారు. పెళ్లి ఎలా జరిగిందంటే అండి, వచ్చారు. నేను మళ్ళీ అతనితో మాట్లాడాలి ఒకసారి, ఆయన రమ్మనండి, మా ఇద్దరిది ఏం ఫస్ట్ పెళ్లి కాదు కదా అని చెప్పి అన్నాను. అన్నప్పుడు అలాగే అమ్మా తీసుకొస్తానమ్మా సుబ్బారెడ్డిని అని చెప్పి నాకు మాట ఇచ్చారు. మరుసటి రోజునే డబ్బులు అట్టుకుని వచ్చండి. ఒక జాకెట్ ముక్క లేదు, ఏమీ లేదు. గబగబా పదివేల రూపాయలు తెచ్చి నా చేతిలో పెట్టేసి, మంచి పోతుంది, నా పిల్లడికి డబ్బులు ఇచ్చేయని చెప్పి అడిగిందండి మా అత్తగారు. అప్పటికే చాలా బాధలో ఉన్నాను, ఈ పెళ్ళంతా ఏదో మోసంలాగా ఉందని చెప్పేసి కంగారు పెడుతుంటే కొంత డబ్బులు తీసుకుని కొంత ఆవిడకి ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత చిన్నాన్నగారు గట్టా వచ్చారు.
డబ్బులు ఎందుకు ఇచ్చారమ్మా మీకు?
బట్టలకండి, అది మామూలుగా బట్టలు నిశ్చితార్థం పెళ్లి చీరకండి పదివేలు ఇచ్చారు.
అదే పెళ్లి బట్టలు లేకపోతే పెళ్లికి సంబంధించి ఏమైనా కొనుక్కోమని?
ఆ పదివేల్లోనే ఒక వెయ్యి నేను తీసుకునండి, నాలుగు వేలు వాళ్ళ కుటుంబం బట్టలకి ఇచ్చేసాను, ఐదు వేలమ్మో అతనికి ఇచ్చాను.
పదివేలు ఒక వెయ్యి తీసుకుని ఉన్న తొమ్మిది వేలు ఇచ్చేసాను. ఇచ్చినా కానీ నేను ఏడుస్తూనే ఉన్నాను, పెళ్ళి ఏదో మోసలాగా ఉంది చిన్నాన్న, తిరిగిపోదాం, వద్దు నేను చేసుకోను అని అన్నాను. ఇంతవరకు వచ్చాక బాగుండదు అని చెప్పి నా చిన్నాన్నగారు అన్నారు, ఇంకేదో అవుద్దని. తర్వాత కూడా ఇంకా పెళ్లి టైం ఉంది కదా అని మాట్లాడుతూ ఇంకా చాలా బాధపడుతున్నానండి. ఈ లోపలని ఒక అతను వచ్చాడు, ఇలాగా బ్రాహ్మలు అతను, ఆయనకు చూపించింది ఇంటిగా ఆవిడ. అయితే నేను ఎవరింట్లో అడుగు పెడితే ఆ ఇంట్లో పాలు పొంగినట్టు పొంగుద్దండి. అత్తరింట్లో ఏది పట్టుకుంటే అది పెరుగుద్దే తప్ప తరగదు. అతను అదే చెప్పాడండి, అమ్మ నువ్వు వెళ్ళాక వాళ్ళకి బాగుంటది, భూమిని కొనుక్కుంటాడు, ఎంత కొన్నానో ఏది పట్టుకుంటే అది బంగారం అయితే తీరుతుంది కదా, నిన్నెవరు బాధ పెడతారు పర్వాలేదని చెప్పి అన్నాడండి. అయితే ఊరందరూ కూడా వీళ్ళు మంచోళ్ళు కాదు, ఆ కుటుంబం మంచిది కాదు, ఎవరో పెళ్లి చేసినా నీ పెళ్లి చేసినా ఎవరితోని కాపురం చేయనివ్వరని చెప్పారు.
దాని మీరు ఎలా చేసుకున్నారమ్మా మరి?
దాని గురించే భయపడండి తిరిగిపోదాం అనుకుంటున్నప్పటికి నా మీద నాకు నమ్మకంతో నేను వెళ్ళాక అలా బాగుంటది కదా, అప్పుడైనా నన్ను బాగా చూసుకుంటారని ఆశతో పెళ్లి చేసుకున్నాను. ఇంత పెళ్లి పీటల మీద మామూలుగా చిన్న కారు పంపించారు. పెళ్లి ఇరవై మూడు రెండు వేల పదకొండు అండి. చిన్న కారు పంపుతున్నాము వచ్చేయమని చెప్పి అన్నారు. చిన్న కూరలలో మా అక్కనండి, మా అక్క తోటికోళ్ళు, నేను, మా పిన్ని, మా నాన్నగారు పట్టాము. ఇంకొక ఇద్దరు ముగ్గురు వాళ్ళు బండి వేసుకుంటూ వచ్చారు వెనకాతల మొగోళ్ళు. అయితే వీళ్ళు వీడియో పెట్టకపోయినా ఫోటోలు తీయకపోయినా అక్కడ ఎవరినైనా పురమాయిస్తారని మొగోళ్ళని రమ్మన్నాము. ఇక్కడ రాజమండ్రి ఆరేపురం వస్తున్నప్పటికి గుడి దగ్గర కాసేసిందండి మా అత్తగారు. కాసేసి మా వాళ్ళు ఎవరిని రారేమకట్ట నన్నే లోపలికి తీసుకెళ్ళిపోయింది. తీసుకెళ్ళిపోతే అక్కాళ్ళ పిల్లలు ఒకరిదాన్ని పంప, మేము భోజనానికి తర్వాత వెళ్తాం కానీ అని చెప్పి అన్నారు. అంతే ఇప్పుడు ఇప్పుడు వెళ్ళొచ్చేయండి మీరు, ఇప్పుడు తర్వాత కుదరదని చెప్పేసి వాళ్ళని ఎక్కడికో హోటల్కి పంపించేశారు. మ్యాక్సిమం నా పెళ్ళి అయిపోతుంది కానీ వాళ్ళు రాలేదు. పెళ్లి పీటల మీద ఉండి ఏడుస్తున్నాను, నాకు ఫోటోలు కావాలంటే వీడియో దేన్ని తీయించండి అంటే ఇంకా సెల్లకి తీస్తున్నారు కదా అని చెప్పి అన్నారు. అలా మోసంతో నా పెళ్లి జరిగిపోయింది మొత్తం మీద. జరిగిపోయిన తర్వాత జరిగిపోయిన తర్వాత కొంచెంసేపు ఇంటి దగ్గర మా తోటకు ఇక్కడ రాజమండ్రిలో మా తోటకోళ్ళ గారు ఇంటికి తీసుకెళ్ళి పెళ్ళి అయిన తర్వాత ఏవో టిఫిన్లు పెట్టారు. టిఫిన్లు తినేసిన తర్వాత పన్నెండు దాటిన తర్వాత రామవరం తీసుకెళ్లారు. నన్ను బయట నుంచే పెట్టి ఇద్దరు నేను ఇంకా గుమ్మాలు అవి తుడుచుకుని అండి ఎవరు మట్టుకాళ్ళు పడుకుని మడత మంచి వేసారు వాళ్ళని. ఆ క్షణమే మోసపోయానని ఏడుస్తా కూర్చున్నాను. ఎక్కడ స్నానం చేయాలో ఎక్కడ పట్టు సిరుపుకోవాలో తెలియదు. బయటకు వెళ్ళి బాత్రూమ్ లో స్నానం చేసి వచ్చి పడుకోమని మడత మంచం వేశారు. తినకంటూ బెడ్రూమ్ కూడా లేదని తెలుసుకుని ఏడుస్తూ మొదలు పెట్టాను.
నాడు తర్వాత భోజనం కూడా చేయలేదండి అన్న. మన్నాడు ఫస్ట్ నైట్ ఏర్పాటు చేశారు. ఆకలితో ఉన్నా పోనీ భోజనం చేయలేదు కదా నా గ్లాస్ పాలు కూడా ఇవ్వలేదు. ఆ ఫస్ట్ నైట్ నాడే ఏదో కొన్ని పాలు తను తాగేసి నాకు ఇచ్చేయమని అక్షంతలు వేసేసి ఇంకేదో ఫస్ట్ నైట్ చేస్తారు. అయితే మాకు పోవాలి, ఇంక ఫస్ట్ నైట్ కూడా జరపకూడదు, ఇదంతా మోసంలో ఉందనుకుంటేనే కనీసం మారుతాడు మారుతాడు ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను కదా అని సర్దుకుపోతూనే వచ్చాను.
ఎంతకాలం చేస్తారమ్మా మీ అత్తారింట్లో కాపురం?
రెండేళ్ళు ఉన్నామండి మొత్తం మీద. మా ఇంటికాడ ఎక్కువ ఉన్నాను. పదకొండు నెలల పాటు పసల పొళ్ళనే వదిలేసాడండి. కాపురాన్ని తీసుకురా అసలు తీసుకెళ్తా ఉన్న ముక్క అనేవారు కాదు. ఫస్ట్ నైట్ అయిన తర్వాత ఇద్దరం కలిసి పసలపూడి వెళ్ళామండి. ఒక రోజున ఉన్నారు, మళ్ళీ మన్నాడు నన్ను తీసుకుని రావారు వచ్చారు. రెండోసారి వచ్చినప్పుడు కావాలంటే పసలపూడి రావడానికి అమ్మ దీన్ని దేబెట్టేసి వద్దాం రావే అని పోతున్నప్పటికి నాకు చాలా బాధ అనిపించింది.
మీరు అత్తగారి ఇంట్లో ఎంతకాలం కాపురం చేశారమ్మా?
అత్తగారి ఇంట్లో సంవత్సరం పైన ఉన్నామండి.
తర్వాత పసలపూడి వచ్చారు.
ముందే ముందే పసలపూడిలో ఉన్నామండి.
అదే మీరు అత్తగారింటికి వెళ్ళిన తర్వాత కొంతకాలం కాపురం చేశారు అక్కడ.
అవునండి.
తర్వాత పసలపూడి వచ్చేసి ఇంకా తీసుకెళ్ళలేదు మిమ్మల్ని.
తీసుకెళ్ళలేదు.
తర్వాత ఏం చేశారమ్మా?
అమ్మ రావే దేబెట్టు వద్దాం అనిపోతున్నప్పటికి నాకు బాధ కలిగి ఇంకెవరు దేబెట్టద్దు నేనే వెళ్తాను లేండి అని చెప్పేసి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాను. ఇక్కడి నుంచి చిన్న కారు కట్టించుకొని నైట్కి ఎప్పుడో వచ్చారు. వస్తూ వెళ్తూ ఉండేవారు. ఎప్పుడు కనీసం కాపురానికి తీసుకెళ్తామని కానీ కాపురానికి రమ్మని కానీ అనేవారు కాదు. వస్తాం ఏదన్నా పెడితే తినేస్తాం అలా పడుకుని ఉండడం చేసేవారు. పెద్దగా మాట్లాడతాం కానీ సరదాగా ఉండడం కానీ బయటికి తీసుకెళ్ళడం కానీ ఉండేది కాదు. అప్పుడప్పుడు గొడవ పెట్టుకుని ఏంటంటే కనీసం బయటకైనా తీసుకెళ్ళరు, గుడికి వెళ్దామన్నా కూడా ఇంకా కోప్పడిపోయి కేకలేసేవారు. అయితే నా ఇంటికాడికి వచ్చి తిన్నాను నా మీద ఉంటే మేము చెయ్యలేదు కానీ ఇంక ఇలాగే సాగుతుందని చెప్పేసి గర్భిణీ వస్తాం కొడతాం పోవడం ఇవన్నీ జరిగాయి. గర్భిణీతో ఉండగా కూడా ఎంత తెచ్చి నాకెవరో మా అత్తవారు పెట్టడం జరగలేదండి. గర్భిణీ పోయిన తర్వాత కూడా మా వాళ్ళు ముగ్గురు చోట అక్కడ వచ్చారు, చాలా మాటలు వచ్చారు. మా అత్తగారు మా మామగారు వచ్చారు. బట్టలకి డబ్బులు ఇచ్చానండి. శ్రావణం వస్తే ఐదేళ్ళ రూపాయలు ఇచ్చాను. మా తోటికోళ్ళు గారు పిల్ల పెద్ద మనిషి అయిందంటే స్వీట్లు కొని పంపి మళ్ళీ ఐదేళ్ళు పాతిక వందలు ఆ పిల్లకి ఇచ్చాను. చోట కొత్త పాతిక వందల రూపాయలు ఇచ్చాను. మామిడి పళ్ళు చేసాను కదా వెళ్తున్నావు కదా అని చెప్పేసి వెళ్తా వస్తా ఉన్నప్పుడు కూడా మామిడి పళ్ళు అవి పట్టుకెళ్ళి ఇచ్చాను. ఇలా వస్తా వెళ్తా ఏదో ఒక మధ్య వేయాలని ఒక రెండు రోజులు తీసుకెళ్ళడం దేబెట్టేయడం ఇల్లు ఖాళీ చేయమనేవారు కాదు. నా తల్లిదండ్రులు ఎంతో ఇళ్ళు అంత అనుకుని నేను ఇంట్లో ఏమైపోయినా తెప్పించడం చూడటం చేసేదాన్ని మా అత్తారింట్లోనే మా ఇల్లు రెండు రోజులు కూడానండి. అక్కడ ఉండగా ఒక రోజు మా నాన్నగారు వచ్చారు. వచ్చిన తర్వాత కనీసం మా నాన్నగారికి ఎంత టీ సుక్క కూడా ఇవ్వలేదు. చూసి చూసి బాధ కలిగి నేను డ్రింక్ తెప్పించుకుని ఇచ్చుకున్నాను.
అలాంటిది నేనే వీళ్ళని తల్లిదండ్రులుగా చూస్తున్నానని నా మనసు విరిగిపోయింది ఇంకా దెబ్బతోని. ఇంకా అప్పటి నుంచి నేనేమి ఇంట్లోకి తేవడం కానీ తెప్పించడాలు కానీ చేయడం మానేశాను. తెప్పించడం మానేస్తే ఒక పెద్ద కొబ్బరికాయలు గుట్టు ఉంది బయట, ఎండిపోయిన పొయ్యిలో పడేస్తామన్నారు. నా ఇల్లు నా సంసారం అనుకో నా గుట్టంతా నేను చితగొట్టించండి ఒబ్బడి చేస్తానని చెప్పాను. కాయలన్నీ ఎండబెట్టి ఇవన్నీ చేసి ఒబ్బడి చేశాను. చాలా నూనె వచ్చిందండి, బిందెలో అదిని కేరళ అదిని బోల్డు నూనె వచ్చింది. ఎప్పుడు చూడలేదు ఎంత నూనె వచ్చింది అన్నారు. పాలేరులో ఆశ్చర్యపోతున్నారు ఎంత నూనె చూసి అన్నారు. నేను ఇంక అప్పుడు కూడా నేను ఏది పట్టుకుంటే అది బంగారంలా మారుతుందని నేను చెప్పలేదండి. అయితే మా ఆయన గారు పెళ్ళైన తర్వాత మూడు నెలలకే స్థలాలు కొన్నారు, రెండు సైట్లు. బ్రాహ్మలతను చెప్పినట్టే ఇంటికి వచ్చి మూడు రెండు స్థలాలు కోరిచ్చారు. ఇలాగ డబ్బులు ఇచ్చిన మనం కొనన్నాను అన్నారు. బ్రాహ్మలతను వస్తే అది బట్టలు కూడా పెట్టాను. ఇలా జరుగుతూ ఉండగా మా తోటికోళ్ళు నా మీద, మరి మా తోటికోళ్ళు గారి పిల్ల పెద్ద మనిషి అయితే ఇస్తాం డబ్బులు, మళ్ళీ మా తోటికోళ్ళు గారి పిల్ల నా బిడ్డ అనుకుని చూడు, ఇవన్నీ జరిగినాయి. ఒకరోజు చింతపండు తీసిన తర్వాత కొట్టారండి. ఎందుకు ఇలాగా నైట్ నైట్ పండు మొత్తం చింతపండు తీయడం అవన్నీ అయిపోయినాయండి. మా ఆడపడుచు గురించి ఏమో గొడవలు పడ్డాము, చాలా గట్టిగా కొట్టారు. కొడితే మా ఆడపడుచు వచ్చి మన్నాడు పొద్దున్నే వచ్చేసి ఎక్కించి పోసి హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళనివ్వలేదు. మాట్లాడితే సిదగొట్టేవారండి. అమెరికా వెళ్తూ సామాన్లు దాచుకున్నారు.
ఎవరు వెళ్తున్నారు అమెరికా?
అమెరికా మా అత్తగారు మా మామగారు వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత అప్పటి వరకు అవన్నీ వాళ్ళు వండుకు తినేసేసండి, ఉన్నాయన్నీ బెడ్రూమ్లో పెట్టేసుకుని వెళ్ళిపోయారు. మొత్తం మాయ అన్న ఈ పరుపు కింద బెడ్షీట్లు ఇవన్నీ కూడా ఇవతల పడేసారు, హాల్లో పడేసి వెళ్ళిపోయారు. మా తోటికోళ్ళు ఇవన్నీ చక్క పెట్టుకుని వెళ్ళిపోయిన తర్వాత మన సామాన్లన్నీ మనకి ఇవతల ఆడేశారు కదా, వాళ్ళ మంచం మీద నేను ఎందుకు పడుకోవాలని చెప్పేసి సామాన్లన్నీ పైకి పట్టుకెళ్ళిపోయాను నేను. మా సామాన్లన్నీ ఎందుకు నాకంటూ ఒక గది ఇచ్చే ఇవ్వలేదండి, కింద ఇవ్వలేదు పైన ఇవ్వలేదు, కేవలం పడుకోవడానికి ఇచ్చారండి రూము.
అమ్మా, ఇది మీ ఇళ్లలో జరిగిన గొడవలు ఇవన్నీ మీరు అయిపోయిన తర్వాత కంప్లైంట్ పెట్టారా?
ఇవన్నీ జరిగిన తర్వాత కంప్లైంట్ పెట్టాను సార్. మాట్లాడితే కొట్టేసేవారండి.
ఎక్కడ పెట్టారా? మీ పోలీస్ స్టేషన్ లో పెట్టారు?
రాయవరం పోలీస్ స్టేషన్ లో. కంప్లైంట్ పెట్టక ముందండి నేను మళ్ళీ రా రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ నాన్నగారు మూలారెడ్డి గారు ఉన్నారు. మూలారెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను.
వెళ్ళినప్పుడు మూలారెడ్డి గారు ఉన్నారు, అమ్మ వీళ్ళు మామూలు మనుషులు కాదు, కేసు పెట్టమ్మా, కేసు పెడితే నేను సాయం చేస్తానని చెప్పి అన్నారు.
అంటే మీ ఆయన గారు టీడీపీలో తిరిగేవారా?
అవునండి. ఫస్ట్ బాగా వాళ్ళు ఇలా పరిచయంగా ఉండేవారంటండి. పరిచయంగా ఉండి ఎందుకు విడిపోయారు.
అంటే ఏం చేసేవారమ్మా మీ నల్లమిల్లి సుబ్బారెడ్డి అనే మీ భర్త గారు ఏం చేసేవారు మీ ఏరియాలో? ఏం చేసేవారు? ఏం వ్యాపారం చేసేవారు, లేకపోతే ఏం పని చేసేవారు?
ఫైనాన్సీ ఒకటే అండి. ఫైనాన్సీ బుధవారం సోమవారం ఇక్కడికి రాజమండ్రి లైన్కి వచ్చేవారు. తర్వాత మళ్ళీ ఇంకా ఉన్నాయండి, ఆస్తులు అయితే బోల్డ్ ఉన్నాయండి.
డబ్బులు ఉన్నాయా? అంత డబ్బులు ఉన్నాయా వాళ్ళ దగ్గర?
పన్నెండు పన్నెండు ఎకరాల పొలం ఉందండి, ఖాళీ స్థలాలు ఇవన్నీ ఉన్నాయండి.
వడ్డీ వ్యాపారాలు చేసేవారా?
కానీ అతను ఎలా చేసుకుంటున్నాడంటే ఈ పెళ్లి మోసం చెప్తున్నానండి. పెళ్లి చేసుకునండి, భార్య భర్త పోయిన ఆడవాళ్ళు ఎదుర్కొంటున్నాడండి. వాళ్ళ ముందు చనిపోయిన ఆస్తులు వస్తాయి కదండి. పెళ్లి చేసుకోవడం, ఇంక కాపురాన్ని తీసుకురావక్కర్లేదండి. వాళ్ళ అమ్మగారి ఇంటికాడ పెట్టేయడం, అక్కడికి వెళ్ళి ఏమన్నా ఇంకొక రోజు రెండు రోజులు ఉండడు, కా తినేసి వచ్చాడు. కానీ కాపురాన్ని తీసుకెళ్ళడం కానీ, ఓ తులం బంగారం పెట్టడం కానీ, వచ్చిన తర్వాత సామాన్లు తెచ్చుకుంటున్నాం, సా గది ఇమ్మన్నా కానీ ఒక గది ఇవ్వడం కానీ ఏమీ లేదండి. సీటుకి కొట్టడం, మాటికి కొట్టడం అండి. ఈ లోపల మా అత్తగారు మా మామగారు ఎక్కింపులండి, వదిలేరా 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 అంటాను. మా ఆడపడుచు గారి పిల్లని అప్పు చెప్పడం అండి అతనికి. ఆవిడ కూకోమంటే కూర్చుంటున్నారు, నుంచోమంటే నుంచుంటున్నారు, వదిలేయమంటే వదిలేస్తాను అంటున్నారు. నా ఎదురుగున్నానే ఎదవన వదిలేరా దీంతో మనకేటని అడిగిందండి మా ఆడ తో ఆడపడుచు అంటే సుదండి. వదిలేస్తానన్నాడండి. అదే పోలే మాట్లాడమంటే మాట్లాడుతున్నాడు కదా ఇంకా ఏంటని అడుగుతుందండి మా ఆడపడుచు.
అమ్మాయి ఇవన్నీ మీ ఇళ్లలో గొడవలు, ఇదంతా కాకుండా మీరు కంప్లైంట్ పెట్టారు. మిమ్మల్ని కోర్టులో ఏమని చూపించాడు మీ భార్య? ఇప్పుడు ఇదంతా చెప్తే ఇంకా చాలా గొడవలు ఉంటాయి మీ ఇళ్లలో.
అవునండి,
మీకు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత న్యాయం జరిగిందా? స్థానికంగా ఉన్న నాయకుల దగ్గరికి వెళ్ళిన తర్వాత న్యాయం జరిగిందా చెప్పండి.
జరగలేదండి. ఎందుకంటే నల్లమిల్లి ఇతను
ఎవరమ్మా ఎమ్మెల్యే గారు?
ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి నేను వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు మూలారెడ్డి గారి దగ్గరికి వెళ్ళానండి. అవన్నీ చెప్పాను. అయితే అతను ఏమన్నాడంటే అండి, వీళ్ళు వినే మనుషులు కాదు, చాలా ఎదవలమ్మా, నేను కేసు పెట్టు నీకు నేను సాయం చేస్తానన్నారు. అప్పటికి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా లేరండి. లేనప్పుడు ఆయన వచ్చారండి. మేము చెప్తడం జరిగింది. హాల్లోకి వచ్చాడు, విన్నాడు, తండ్రి చెప్పాడు. నాన్న ముందు నన్ను కేసు పెట్టమని చెప్పారు వాళ్ళ మీద. మళ్ళీ నా కేసులు పెట్టిన తర్వాత మా అత్తవారు లాక్కునండి, మళ్ళీ వాళ్ళ చేత నా మీద కట్టి పెట్టించారు. ఇలా డబుల్ గేమ్ ఆడారండి వీళ్ళు. డబుల్ గేమ్ ఆడి మా వాళ్ళు లాక్కునండి, మరి నా భర్త నా ఇంటి చుట్టూ తిప్పుకుంటున్నారు. అది వాళ్ళ ఇష్టం అండి, నాకు సంబంధం లేదు. కాకపోతే నన్ను ఇన్ని బాధలు పెట్టిన వాళ్ళు ఒకటే అడగాలనుకుంటున్నానండి, ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డినైనా అప్పుడు శివారెడ్డి గారినైనా ఎప్పుడు నాకు కాపురాన్ని తీసుకెళ్తానని కానీ ఏమీ లేదండి. వెళ్ళిన కాడి నుంచి బాధలేండి. ప్రతి ఒక్కరు ఎందుకు పెళ్లి చేసుకున్నారు, ఎందుకు వదిలేస్తారు, నాకు ఇప్పటికీ అర్థం కాని ప్రశ్నగా మిగిలిపోయింది. నేను ఇప్పుడు చెప్పిన బాధలన్నీ చాలా బాధలండి, మామూలుగా కాదు.
ఇప్పుడు కోర్టులకు వెళ్ళాయమ్మా మీ కేసులు?
వెళ్ళాయండి, కోర్టులో ఉన్నాయండి కేసులన్నీ కూడా కోర్టులో తిరుగుతున్నాయండి. అయితే రా ఇతను శివారెడ్డి గారు పెద్దలతో ఫోన్లు చేయించారు.
ఏంటమ్మా శివారెడ్డి గారు అక్కడ ఏంటి?
ఎన్ఎఫ్ సెటిల్మెంట్ కానీ ఫోన్లు చేశారు. ఫస్ట్లో ఒప్పుకోలేదు. మొన్న కూడా పెద్దలు వచ్చి అడిగారు, మా పూసి అమ్మ నువ్వు ఒప్పుకో, నీకు న్యాయం చేస్తావని. ఒప్పుకున్నాను. నాకు నేను పైసా కూడా ఇవ్వనని చెప్పాడంటండి అతను. ఇప్పుడు నేను వీడియో మూలంగా అడిగేది ఏంటంటే, వాళ్ళు ఎన్ని బాధలు పెట్టారో ఆ బాధలన్నీ నేను చెప్తాను, పెద్దలు వస్తేను. వాళ్ళు ఒక్క రూపాయి కూడా నాకు ఇవ్వనక్కర్లేదండి. నేనే ఇవ్వండి ఇలాంటి బాధలు పెట్టలేదని ప్రమాణకం చేస్తే చాలండి, నేను మొత్తం వాపసు తీసేసుకుంటాను కేసులన్నీ కూడాను. మా ఆడపడుచు కూతురు నాకు చెప్పి నా మీద ఎగతోసండి, నా మీద ఎక్కించి పోసి మా కేవలం మా ఆడపడుచు కూకోమంటే కూర్చుంటున్నాడు, నిలబడమంటే నిలబడుతున్నాడు, నాతో మాట్లాడమంటే మాట్లాడుతున్నాడు. కేవలం కూతుర్ని అప్ప చెప్పడం వల్లే ఇలా చేస్తాడా, లేకపోతే ఇంకా ఏదైనా ఉందా? వాళ్ళ అత్తరు కూడా రావాలండి. నాకైతే న్యాయం జరగాలి.
విన్నారు కదా, ఇప్పుడు నల్లమిల్లి సుబ్బారెడ్డి అనే వ్యక్తి అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకుడి కింద ఉన్నాడని చెప్తుంది పద్మావతి గారు. పెళ్లి చేసుకుని నడి రోడ్డున వదిలేశారు. అంతేకాదు, ఈవిడ్ని కోర్టు కేసుల వరకు వెళ్ళేసరికి ఈవిడ నా భార్య కాదు, పని మనిషి అని చెప్పి కూడా చూపించడానికి ఆయన దిగజారిపోయాడు. ఇది గత వీడియోలో ఈవిడ చెప్పింది. ఏం చెప్పారంటే కోర్టు కేసుల్లో ఏమని చెప్పారు మీకోసం?
ఈవిడ నా భార్య కాదు, నా ఇంటి తన భార్య ఇంట్లోకి పని మనిషిగా వచ్చి నేను అతని సామాన్లు ఏవో దొంగిలించానని, ఆధార్ కార్డులు అవి పట్టుకుని వెళ్ళానని, నేను ప్రూఫ్లన్నీ చూపించి కేసులు పెడుతున్నానని చెప్పి కేసు పెట్టించారు.
ఈవిడ భార్య కాదు, నేను పెళ్లి చేసుకోలేదు, పని మనిషి, మా ఇంట్లోకి వచ్చి ఇలాగా మమ్మల్ని ఇలా చేస్తుందని చెప్పి నల్లమిల్లి సుబ్బారెడ్డి తప్పుడు కేసులు పెట్టారని చెప్పి నల్లమిల్లి పద్మావతి గారు చెప్తున్నారు. కోర్టులను కూడా తప్పుదోవ పట్టించేలాగా నల్లమిల్లి సుబ్బారెడ్డి చేస్తున్న ఈ వ్యవహారం వల్ల ఈ వ్యవహారం వల్ల తెలుగుదేశం పార్టీకి పక్కన పెడితే వ్యక్తిగత విషయాలకు అయ్యి ఉండొచ్చు, కానీ అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకుడిగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి అతి సన్నిహితంగా మిగు మెలుగుతున్నాడని చెప్తున్నారు. ఇలా ఈ తెలుగుదేశం పార్టీ నాయకుడు అయిన నల్లమిల్లి సుబ్బారెడ్డి ఈ విధంగా చేయడం వల్ల తెలుగుదేశం పార్టీకి కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయనకి ఆ ఏదో పురస్కారం, సేవా పురస్కారం కూడా ఉగాదికి ఇచ్చారు. ఇంక ఇలాగా అంటే తెలుగుదేశం పార్టీలో ఉన్న ఒక నాయకుడు వల్ల నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి తెలుసో లేదు, మరి ఆయన వెనకేసుకొస్తారని నేను చెప్పను, కానీ వెనకేసుకొస్తున్నారు ఏంటో మరి రాజకీయంగా వాళ్ళకి కావాల్సిన మనుషులైతే చూసి చూడనట్లు పోతారు. ఒక మహిళకు అన్యాయం జరుగుతుంటే మరి ఆయన న్యాయం చేయడానికి ఏమాత్రం ముందుకు రాకపోవడం మరి ఇంకా దారుణం. ఇంకా అటు పెద్దలు శివారెడ్డి అని ఎవరో చెప్తున్నారు, వాళ్ళు కూడా పెద్దలలో సెటిల్మెంట్కి పిలుస్తున్నా ఏమాత్రం ఈ నల్లమిల్లి సుబ్బారెడ్డి అనే ఆయన ఎవరైతే ఉన్నారో ఏమాత్రం న్యాయం చేయడానికి ముందుకు రాకపోవడం, భార్యని గాలికి వదిలేయడం. కోర్టులకు వెళ్ళారంటే వెళ్తారు, మహిళకు అన్యాయం జరిగితే కోర్టులకు వెళ్తారు, పోలీస్ స్టేషన్కి వెళ్తారు, కోర్టులకి కూడా వెళ్తారు న్యాయం కోసం. కాపురానికి తీసుకెళ్ళమని చాలా కాలం పోరాటం చేసింది ఈవిడ, కానీ కాపురానికి తీసుకెళ్ళలేదు. కోర్టుల్లో ఫైట్ చేస్తున్నారు ఇప్పుడు. మరి న్యాయం జరుగుతుందో లేదో కోర్టుల్లో ద్వారా చూద్దాము, మరి ఏ విధమైన న్యాయం జరుగుతుందో. ఫైనల్ గా మీరు ఏం కోరుకుంటున్నారమ్మా?
నేను కేసులు పెట్టుకుంటానండి. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక సంవత్సరం పాటు ఎదురు చూశానండి. నన్ను పెళ్ళి ముందో భార్య చచ్చిపోయింది అన్నారు, నన్ను చేసుకున్నారు, మళ్ళీ ఇంకో భార్య ఉందని చెప్తున్నారు. కనీసం మారతారో వస్తారని అలా చూసేటప్పటికి మాసవారం అనే ఒక మా పసలపూడి దగ్గర మాసవారం అనే ఒక అమ్మాయిని చూసుకున్నారని తెలిసింది. ఆ అమ్మాయి మోగదటండి. ఆ అమ్మాయి పేరున ఒక పదిహేను గుంచాల ఎకరమో పొలం ఉంది, ఆ అమ్మాయిని కుదుర్చుకుంటున్నారని చెప్పి అన్నారు. ఇలా ఎంతమంది జీవితాలు పాడు చేస్తారని చెప్పేసి నేను కేసు పెట్టాను. ఈ కేసులు పెట్టిన కాడి నుంచి ఇలా న్యాయం కోసం పోరాడుతున్నాను. నాకు స్టేషన్లో అయితే ఏ న్యాయం జరగలేదు, కోర్టులో ఏదైనా న్యాయం జరుగుద్దని ఆశతో చూస్తున్నాను. కాకపోతే వీడియో మూలంగా నేను చెప్పేది ఒకటే అండి, నా మా అత్తగారి పేర్లు అవి చెప్తున్నాను. మా మామగారు నల్లమిల్లి సత్తిరెడ్డి, మా అత్తగారి పేరు సత్యవతి. వాళ్ళకి ముగ్గురు అబ్బాయిలు. పెద్ద అతను శివారెడ్డి, రెండో అతను నా భర్త, మూడో అతను అమెరికాలో ఉంటాడు. కూతురు మా అనపర్తి సుధా తాడివారు వాళ్ళు. కానీ ఈ కుటుంబంలోనే ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారంటే పెళ్లి చేసుకోవడం, వాళ్ళ ఇంట్లో పుట్టింట్లో వదిలేయడం, కాపురానికి ఇంత దుర్మార్గానికి పాల్గొంటున్నారంటే కేవలం ఆస్తుల కోసం.
మీరు మీ ఆయన మీకు ద్రోహం చేశారమ్మా. ఆయన నల్లమిల్లి సుబ్బారెడ్డి అనే వ్యక్తి మీకు అన్యాయం చేశాడు అనుకో, మా ఆయన కోసం చెప్పండి. మిగతా వాళ్ళు ఏం చేశారన్నది తర్వాత తేలుతుంది.
అందరూ అలాగే కదా ఉన్నారండి, అందరూ అందరూ అలాగే. కనీసం పెళ్ళయిన కాడి నుంచి మాట్లాడితే మా అత్తగారు ఎన్ని నేను తెచ్చుకుంటే ఇలా భోజనం పెడతారటండి. ఎలాగ పెట్టేవారో పాసిపోయిన ఉప్మండి, వాళ్ళు ఉప్మా వండితే మన్నాడు పాసిపోయిన ఉప్మా నాకు పెట్టారు. అయినా భరించాను. పొద్దుటన్నం సాయంత్రం, సాయంత్రం అన్నం పొద్దుటే పెట్టిన అలాగే భరించుకుంటూ వచ్చాను. సరపు సబ్బు తెప్పించండి బట్టలు ఉతుకుతాను, ఇంకా అన్ని నేను తెచ్చుకుంటే ఎలా ఇంటి పెట్టేదని బాధతో అడిగానండి. మెడ పట్టుకుని వేడుసుకుని వెళ్ళి బెడ్రూమ్ లో పెట్టి కొట్టిందండి ఆవిడ.
ఇప్పుడు ఇవన్నీ పోలీస్ స్టేషన్ లో కేసులు పెట్టారు కదమ్మా, కోర్టులో నడుస్తున్నాయి.
అన్నీ నడుస్తున్నాయి.
మీకు ఏం కావాలమ్మా ఫైనల్ గా మీరు ఏం కోరుకుంటున్నారు?
న్యాయం కోసమే వస్తున్నాను సార్.
అది ఏం కావాలి మీకు?
న్యాయం అంటే నాకు పెద్దలు రావాలంటే ఆ పెద్దలకి నేను చెప్పి జరిగినాయని చెప్తాను. నాకైతే డబ్బు పూర్వకంగా ఒక రూపాయి కూడా నాకు అవసరం లేదు. వీళ్ళు ఎందుకు పెళ్లి చేసుకున్నారు, ఎందుకు నన్ను ఇన్ని బాధలు పెట్టారు అన్నది ప్రమాణకం చేసి అతని చెల్లెల ద్వారా వదిలించుకుంటే నేను ప్రమాణకం చేస్తే కేసులన్నీ కూడా వాపసు తీసేసుకుంటాను. లేదంటే నాకు నన్ను ఇన్ని బాధలు పెట్టి నన్ను ఇన్ని హింసలు చేసిన వాళ్ళు నాకు ఆధారం పెట్టాలి. ఇప్పుడు.
ఈ మహిళకు జరిగిన అన్యాయం మీద అక్కడ ఉన్న పెద్దలు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నారు నల్లమిల్లి పద్మావతి గారు. ఇలాగ నాకు జరిగినట్లుగా ఏ మహిళకు జరగకూడదని చెప్పి నేను ఇలాగ ఎన్కౌంటర్ మీడియా దగ్గరకు వచ్చాను. ఈ నల్లమిల్లి సుబ్బారెడ్డి అనే వ్యక్తి చేసిన మోసం వల్ల నా జీవితం రోడ్డున పడింది. నాకు న్యాయం చేయాలి. వాళ్ళు చేసిన మోసం ఏంటన్నది పెద్దల సమక్షంలో నేను చెప్ చెప్తాను. నాకు న్యాయం చేయాలని చెప్పి ఈవిడ డిమాండ్ చేస్తున్నారు నల్లమిల్లి పద్మావతి గారు. న్యాయం కోసం నేను నిరీక్షిస్తున్నాను. కోర్టులో ఫైట్ చేస్తున్నప్పటికీ ఆ కుటుంబం చేసిన మోసం, అంటే కుటుంబం నల్లమిల్లి సుబ్బారెడ్డి చేసిన మోసం, ఆ కుటుంబం ఈవిడ పట్ల వ్యవహరించిన తీరు, ఏ విధంగా ఈవిడ్ని రకరకాలుగా హింసించారు అన్నది ఆవిడ చెప్తున్నారు. ఆవిడకి న్యాయం చేయాలని చెప్పి అనపర్తిలో ఉన్న ఈవిడ ఉన్న ఏరియాలో ఎవరైతే ఉన్నారో పెద్దలు న్యాయం చేస్తారని చెప్పి ఎన్కౌంటర్ మీడియా ద్వారా మేము కూడా కోరుతున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, అలాగే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు, తెలుగుదేశం పార్టీకి మచ్చను తీసుకొచ్చే విషయం ఇది. అంటే ఆ పార్టీలో ఉన్న నాయకుడు ఈ విధంగా చేశాడంటే ఆ పార్టీకి కూడా ఆ మచ్చే కదా, ఆ పార్టీకి కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఆ దిశగా కూడా అక్కడ ఎమ్మెల్యే గారు ఆలోచించాలని చెప్పి మేము కోరుతున్నాం. నమస్కారం.